ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం నువ్వే లేచిపోయాక, నువ్వే లేచిపోయాక ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం ఈ పెళ్లి పత్రికలు? ఎవరి కోసం, ఎవరి కోసం నువ్వే లేచిపోయాక ఎవరి కోసం, ఎవరి కోసం బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పలేదు? ఎందుకోసం, ఎందుకోసం చెప్పలేదు? నువ్వు ఆ రోజు పెళ్లి చూపుల్లో ఎందుకు చెప్పలేదు? మీ అమ్మ నాన్నలకు భయపడ్డావు ఆ రోజు, మరి ఈ రోజు పెళ్లి రోజు ఎందుకు లేచిపోయావు? ఎవరి కోసం, ఎవరి కోసం ఈ పెళ్లి పత్రికలు? ఎందుకోసం, ఎందుకోసం ఈ పెళ్లి పత్రికలు? ఆ రోజు చెప్పలేదు, ఈ రోజు లేచిపోయావు. ఎందుకోసం, ఎందుకోసం నాకు చెప్పు, ఎందుకోసం? గవర్నమెంట్ ఎంప్లాయీని, పైసా కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానని చెప్పాను. అయినా కానీ నువ్వు ఎందుకు ఇలా చేశావు? ఎవరి కోసం, ఎవరి కోసం ఈ పెళ్లి పత్రికలు? ఎందుకోసం, ఎందుకోసం ఈ పెళ్లి పత్రికలు? నువ్వే లేచిపోయాక, ఇక నువ్వే లేచిపోయాక ఎందుకోసం, ఎందుకోసం ఈ పెళ్లి పత్రికలు? పెళ్ళికొచ్చిన బంధువులకు ఏమని చెప్పాలి? నా ఫేస్ ఎలా చూయించాలి? నువ్వే లేచిపోయాక, నువ్వే లేచిపోయాక ఫంక్షన్ హాల్లో కట్టిన 1,00,000 రూపాయలు నాకు పొక్క అయిపోయింది. ఎందుకోసం, ఎందుకోసం, ఎవరి కోసం, ఎవరి కోసం ఈ పెళ్లి పత్రికలు? ఈ పెళ్లి పత్రికలు ఎవరి కోసం, ఎవరి కోసం చెప్పు నీవు, ఎవరి కోసం?